హాయ్ ఫ్రెండ్స్ నమస్తే నేను మీ సరతా వెల్కమ్ బ్యాక్ టు స్మార్ట్ సరతా ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియోలో ఈ మొక్కలు మీ ఇంట్లో ఉంటే కష్టాలు తప్పవు ఆ మొక్కలు ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం వాసశాస్త్రంలో అదృష్ట మొక్కలు దురదృష్టకరమైన మొక్కలు ఉన్నాయి కొన్ని మొక్కలు ఇంటి తోటలో నాటడం వల్ల కుటుంబ సభ్యులపై ప్రతికూల ప్రభావం చూపుతుంది ఇంట్లో ఏ చెట్లను నాటాలి ఏ చెట్లను నాటకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు నిమ్మకాయ చెట్టు జామ చెట్టును ఎట్టి పరిస్థితుల్లోనూ నాటకూడదు వాటిలో ఉండే ముళ్ళు మీ కుటుంబంలో కలహాలు కారమవుతాయి అందుకే వాసు ప్రకారం ఈ చెట్లను నాటకూడదు జ్యోతిష్య శాస్త్ర ప్రకారం రేకు చెట్టు ఉన్న ఇంట్లో ఆర్థిక అడ్డంకులు ఉంటాయి ఆ ఇంట్లో మహాలక్ష్మి కూడా నివసించదు రేకు చెట్టు ఉన్న ఇంట్లో కష్టాలు తప్పవు చాలామంది పూజ కోసం వాడే ఒత్తుల కోసం పత్తి మొక్కను ఇంట్లో నాటుకుంటారు కానీ ఇంట్లో పత్తి మొక్కను నాటకూడదు ఎందుకంటే ఇది దురదృష్టం పేదరికాన్ని ఆకర్షిస్తుంది ఇంటి చుట్టుపక్కల ఎండిన చెట్లు మొక్కలు అస్సలు ఉండకూడదని వాటి ద్వారా నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వ్యాపిస్తుందని చెబుతున్నారు శాస్త్ర ప్రకారం ఇంట్లో సానుకూలతను పెంచే అత్యంత శక్తివంతమైన పవిత్రమైన మొక్కలలో తులసి మొక్క ఒకటి తులసి మొక్కను కుండిలో మాత్రమే పెంచాలి ఎట్టి పరిస్థితిలోనూ నేల మీద నాటకూడదు ఇంట్లోని పాలు కారే మొక్కలు బోన్సాయి మొక్కలు పెంచుకోవడం మంచిది కాదని శాస్త్ర నిపుణులు పేర్కొన్నారు ఈ చెట్లు ఇంట్లో పెంచడం వల్ల కుటుంబంలో భార్య మధ్య కలహాలు ఆర్థిక ఇబ్బందులు చోటు చేసుకునే ప్రమాదం ఉంది జ్యోతిష్య ప్రకారం ఇంట్లో గోరింటాకు చెట్టును కూడా నాటకూడదు ఈ చెట్టు ప్రతికూల శక్తులచే నివసిస్తుంది దీని కారణంగా ఇంటి సభ్యులు ప్రతికూలంగా ప్రభావితం అవుతారు అందుకే ఇంటి ఆవరణలో ఎక్కడ కూడా గోరింటాకు చెట్టును నాటకూడదు ఇంటి ముందు కాస్త చెట్లు పెంచుకునే స్థలం ఉంటే మిగిలిన అన్ని చెట్లు కంటే ముందు ఉసిరి చెట్టును నాటండి ఇంట్లోని ఈశాన్య మూల ఈ చెట్టును పెంచితే మరీ మంచిదట ఇది ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని తీసుకొని రావడంతో పాటు మీ బాధలను కూడా తగ్గిస్తుందట ఇంట్లో మొక్కలని పెంచుకునేవారు సింహద్వారానికి ఎదురుగా కానీ కిటికీల పక్కన కానీ చెట్లను పెంచకూడదు ఇలా చేయటం వల్ల ఇంటి యజమానికి కీడు జరిగే ప్రమాదం ఉంది మనీ ప్లాంట్ మొక్క మన ఇంటికి సంపద మరియు అదృష్టాన్ని తెస్తుంది ఇంట్లో మనీ ప్లాంట్ ఉంచడం వల్ల వృత్తిపరమైన రంగాల్లో విజయం సాధించవచ్చని చెబుతున్నారు అరటి మొక్క భారతదేశంలో పూజించే పవిత్రమైన మొక్క ఇది అదృష్ట మొక్కగా పరిగణించబడుతుంది అరటి చెట్టు ఉన్న ఇంట్లో శ్రేయస్సు మంచి ఆరోగ్యం మరియు మానసిక శాంతిని సూచిస్తుంది ఈ మొక్కను ఈశాన్యంలోనే ఉంచాలి ఇంటి చుట్టూ చింత చెట్లు పెంచడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ వస్తుంది వాస్తు ప్రకారం ఇంట్లో వెదురు మొక్క పెంచితే మీ ఇంట్లో ఊహించిన డబ్బు అంతులేని ఆనందం కలుగుతుంది వెదురు మొక్కకి లక్కీ ప్లాంట్ అని కూడా అంటారు ఈ సమయంలో ఎక్కువగా మొక్కలు పెంచకూడదు రావి చెట్టును విష్ణువుగా కొలిచే సంస్కృతి మనది రావి చెట్టు ఉన్న ఇంట్లో విష్ణుమూర్తి ఎల్లవేళలా తోడుగా ఉంటారని భావిస్తారు పనస చెట్టు ఇంట్లో ఉండటం వల్ల సంతన భాగ్యం కలిగే అవకాశాలు ఎక్కువ మల్లె చెట్టు ఇంటిని సువాసనతో నింపడమే కాకుండా సంపదను పెంచుతుంది ఇది చాలా అదృష్టమని పాజిటివ్ శక్తిని కలిగి ఉంటుందని వాసు పండితులు చెబుతున్నారు ఇంటి ఆవరణలో ఈత చెట్టు కూడా ఉండకూడదు ఈ చెట్టు ఉండడం వల్ల కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు రావడానికి కారణమవుతుంది నారింజ చెట్టు కూడా చాలా శుభప్రదమైనది ఈ మొక్క అదృష్టాన్ని పెంచుతుంది శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవాలంటే ఇంట్లో జమ్మి చెట్టుని నాటి దాన్ని పూజించాలట ఇది కూడా ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తోంది ఇవేనండి ఇంట్లో పెంచకూడనివి అలాగే పెంచుకోవలసిన మొక్కల గురించి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు థ్యాంక్స్ ఫర్ వాచింగ్